ఇక్కడ ఏం లేదండి, ఏండి ఇక్కడ ఏం లేదు, తీసేయరని. అయ్యో లేకుండా వచ్చారు. అయ్యో మామూలుగా పెట్టారు కదా పోస్టు.
కానీ అందరూ అడగండి, మీరు అభ్యంతరం ఏం లేదు. మేము మూడు వందల మంది వెళ్ళాం.
అలా అలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అయ్యారు అటు షెడ్లు ఉన్నాయి, అది కూడా పడేసి చూసుకోండి.
ఒకసారి ఒకసారి ఆ, ఒకసారి.
సిడిపండి ఆసంట వెంకటరావు అండి. నేను పది సంవత్సరాల క్రితం నాకు యాక్సిడెంట్ అయిందండి, అటు తిరగబడిపోయి. అప్పుడు కాడి నుంచి నేను పొలం పని కానీ చాకరీ కానీ చేయకూడదు అన్నారండి. చిన్న బట్టలు పెట్టుకున్నానండి. చాకలమండి మేము, రజక సంఘం అండి. అలా గౌన్లో రేటు కొమ్మో రేటు కాపులేటి ప్రతి ఒక్కరూ టిఫిన్ పట్టుకెళ్ళేవారండి. ఇక్కడ మన ఏదో మా చెరువు గట్టు మీద బొమ్మలు ఏయో పెట్టుకుంటున్నారు అదే ఇలాగని గొడవలు పడ్డారండి. అప్పుడు కానించి ఆ సాకుల వాళ్ళ ఇంటికి వెళ్ళినా, వాళ్ళ ఇంటికాడే టిఫిన్ తెచ్చుకున్నా, వాళ్ళతో మాట్లాడినా ఏసు రూపాయలు జుర్మానా.
ఎవళ్ళు వెళ్ళినా ఎవళ్ళు వచ్చినా తెచ్చుకుంటాకి వీల్లేదు, వెళ్తాకి వీల్లేదు, వాళ్ళతో మాట్లాడతాకి వీల్లేదు అన్నారంటండి. మాకు డబ్బులు చిలుకు పలుకు ఇవ్వవలసిన వాళ్ళని డబ్బులు అడుగుతుంటే ఇస్తామమ్మా కంగారు పడకు, మీతో మాట్లాడితే వెయ్యి రూపాయలు జుర్మానా మాకు, మేమే పంపుతాం పిల్లలతోటి అని అని అప్పుడప్పుడు అప్పుడప్పుడు కాపాడితే అడుగుతుంటే అలాగ అనేవారండి. ఇంకా అలాగా కాపాడినప్పుడు అడుగుతున్నప్పుడు అలాగ ఇలాగ అడుగుతున్నారో అందరూ చూస్తున్నారని పిల్లలతో పంపించేవారండి డబ్బులు. ఇదండి నాకు జరిగింది. మరి అంత.
మా చిడిపండి, నా పేరు కొండపల్లి వెంకటరత్నం. మేము గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ చెరువు లీజుకి తీసుకుని పంచాయతీ లీజు కడతా చేస్తున్నామండి. అంటే అంటే ఇక్కడ చిడుపు గట్టు మీద అక్రమాలు నిర్మించి అవి తీయడానికి తీయకుండా గౌడ సంఘం ఉన్నది ఆపుతున్నారండి. అది మేము తీయమంటే మా మీద ఇబ్బంది పెడుతున్నారండి. మా మీద ఇబ్బంది పెట్టి మా మీద మాట్లాడితే వెయ్యి రూపాయలు పన్ను కట్టాలి, చూసినాక రెండు వందలు ఫైన్ అని చేస్తున్నారండి. అది అక్రమాలు తీయమని మాకు హైకోర్టు స్టే ఇచ్చిందండి. ఆ స్టే ఇచ్చినా ఏం పట్టించుకోకుండా అలాగా తాత్కాలికంగా నడుపుతున్నారండి. అది నడుపుతుంటే ఇంక మేము ఏం చేయాలంటే దానికి కంటెంట్ ఆఫ్ కోర్టుకి వెళ్ళాం, అది చేసాము. ఇంకా అది ఏదైనా చేయాలని మేము మీడియా తరఫున గవర్నమెంట్ కోరుతాం, దాని గురించి ప్రశ్న సహకారం కావాలని కోరుతున్నాం.
మీరంతా రజక సంఘం.
ఇది మేము చిడిపి రజక సంఘం సభ్యులు అండి.
చిడిపండి, నా పేరు రేజాల నారాయణ అండి. మేము రజకులు కులస్తులు అండి. ఏమండి, మేము ఎప్పుడో ఎనభై సంవత్సరాల నుంచి ఈ చెరువులో వృత్తి చేస్తున్నామండి. నా వయసు ఎనభై సంవత్సరాలు అండి. ఏమండి, ఇప్పుడు ఈ గొడవ వచ్చిందండి. ఇదేంటంటే ఈ గౌడ కులస్తులు ఏం చేస్తున్నారంటేనండి, ఈ మా కులతోటితో మా మాట్లాడితే వెయ్యి రూపాయలు జుర్మానా, సుప్పినోడికి ఏమో ఐదు వందలు అని బహిష్కరించారు.
Two three.
నా పేరు సత్యనారాయణ అండి. మా చిడిపి గ్రామం, కొవ్వూరు నియోజకవర్గం. ఇన్ని రోజులు వాళ్ళు గౌడు గౌడ సంఘం, గౌడ కులస్తులు మేము కలిపి తిరిగామండి. చాలా చిన్నప్పటి నుంచి కూడా కలిపి తిరిగాం. అలాంటిది ఏదో శుభకార్యం వచ్చిందని చెప్పి కొంతమందికి చెప్తే అలా అంటున్నారు, మీతో మేము రాకూడదు, మీతో మాట్లాడకూడదు, మీతో మాట్లాడితే ఎంత, మా వాళ్ళు మమ్మల్ని మమ్మల్ని వెలేస్తారు అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు మనం ఎక్కడ ఏ జనరేషన్లో బతుకుతున్నామండి? ఇంకా గ్రామ బహిష్కరణ అంటే మనం ఇంకెక్కడ ఉన్నాం? ఇది మీరు మీడియా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నామండి.
కాదు.
ఇప్పుడు ఏదన్నా గొడవ ఉందనుకోండి, వాళ్ళు పంచాయతీ పోలీసులు చాలామంది ఉన్నారు, వాళ్ళు వీళ్ళు కలిపి తేల్చుకోవాలి. అలాంటిది మేము చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, కలిసి తిరిగాం. చూసి చెప్తే ఎంత ఫైను, చెప్పకపోతే ఎంత ఫైను. నిజంగా రేపు పొద్దున్న ఆపద వస్తుందండి, ఏదన్నా అవుతుంది, అది నాతో మాట్లాడు అని పక్క నుంచి వెళ్ళిపోతే ఎలాగండి? ఎక్కడున్నాం ఇంకా మనం? ఇంకా ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అధికారులు మొత్తం అందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాం.
దాన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులు న్యాయం చేయాలని సపోర్ట్ చేయమని మేము.
ఓకే సార్, నమస్తే సార్. మాది చిడిపి గ్రామం, కొవ్వూరు మండలంలోని చిడిపి గ్రామం. చిడిపి గ్రామం గౌడ సంఘం ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నానండి.
నా పేరు ఎలిగంటి తాతారావు. నేను గౌడ సంఘం ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నానండి. దయచేసి మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ, ప్రతి అధికారులు స్పందించవలసిందిగా కోరుతున్నామండి. ఎందుకంటే నిన్న ఇచ్చిన మీడియా న్యూస్లోను చెరువు గట్టు చుట్టూరు పాకలు ఉన్నాయి, తొలగించాలి అని చెప్పారండి. మీ
అంటే మేము లైన్
అందరికీ నమస్కారం అండి. నా పేరు పాలడుగుల లక్ష్మణరావు. మరి కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు మండలం చిడిపి గ్రామ సర్పంచ్ అండి. మరి నేను మరి ఈరోజు మరి విలేకరుల సోదరులందరూ కూడా నన్ను కలవడం జరిగింది. మరి అలాగే ఏదైతే రజకుల చెరువు అయితే ఏదో ఉందో, చల్లాయమ్మ చెరువు అయితే ఏదో ఉందో, మరి అక్కడ బీసీలకి మరి అలాగే రజకులకి రెండు వేల పదకొండు నుంచి మరి వీళ్ళిద్దరికీ కూడా ఒక అన్ని కారణాల వల్ల ఇష్యూ జరగడం జరిగింది. మరి లేటెస్ట్గా మనం ఈ మధ్యన చిన్న ఇది కోర్టుకి వెళ్ళడం జరిగింది రజకులు. మరి కోర్టుకి వెళ్తే ఎకరా ఇరవై నాలుగు సెంట్లలో ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో తొలగించాలని మరి కోర్టుకు వెళ్ళడం జరిగింది. మరి కోర్టు వారు మరి ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో తొలగించాలని మరి జారీ చేయడం జరిగింది. మరి అలాగే దాంట్లో భాగంగానే మరి రజకులకి బీసీలకి కూడా కొంచెం ఎడబాటు అవటం జరిగింది. మరి దాంట్లో భాగంగా మేము మరి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు మరి అందరం కూడా కలిసి మరి వాళ్ళిద్దరినే కూర్చోబెట్టి సరి చేద్దాం, ఒక ఒప్పందాన్ని తీసుకొద్దామని ట్రై చేయటం నా వంతుగా సర్పంచ్గా కూర్చోబెట్టడం జరిగింది. మరి రెండు వర్గాలు కూడా మాట వినకపోవడం వల్ల మరి మేము కూడా విరమించుకోవడం జరిగింది. మరి అలాగే మరి కుల బహిష్కరణ అనే రజకుల కుల బహిష్కరణ అనే మాట అనేది నాకు వినిపించిందండి. మరి మరి ఏదైతే ఇప్పుడు ఎన్డీ ఎన్డీఏ కూటమిలో మరి మేము ఉండగా మేము అటువంటి ఈ చిడుపు గ్రామంలో అటువంటి ఇవాళ నేను ఎరుగుండగా నాకు నలభై ఐదో సంవత్సరం అండి. మరి ఈ నేలలో ఎప్పుడు కూడా కుల బహిష్కరణ అన్నది అన్నది రాలేదు. మరి ఎన్డీఏ గవర్నమెంట్లో కూడా మరి ఎమ్మెల్యే గారు కూడా ఈ ఇద్దరున్న ఎవరైతే బీసీలు రజకులు ఉన్నారో వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి సరి చేయడానికి చూశారు. మరి అయితే అవ్వలేదు, సరి అవ్వలేదు. మరి కుల బహిష్కరణ అన్న మాట ఎలాగైతే వచ్చిందో నాకైతే ఐడియా లేదు, మరి నాకైతే అంత అవగాహన లేదు, అలాంటివి ఏమి లేవు.
అలాంటివి ఏమీ లేవు.
మరి బీసీలు రజకులకి అయితే వీళ్ళిద్దరూ అయితే మాట్లాడుకోవట్లే, వీళ్ళిద్దరూ అయితే ఒకరింటికి ఒకరు కానీ మాట్లాడుకుంటా అయితే లేవు. మరి కుల బహిష్కరణ అన్నది ఎలాగా వచ్చిందని నాకు మాకైతే అంత ఐడియా లేదు. మరి ఉన్న వర్గాలకే ఉన్న ఏదైతే కులాలు ఉన్నాయో ఆ కులాలకి వీళ్ళకి ఉన్నట్టు స్నేహపూర్వక సంబంధం ఉంది కానీ ఎటువంటి వేరే కక్షపూర్వక అయితే లేదు. మరి రజకులకి బీసీలకి మరి ప్రస్తుతానికి ఎడబాటు ఉంది. ఇది కుల బహిష్కరణ అంటే మరి నాకు అంత తెలియదు. వీళ్ళిద్దరూ అయితే మాట్లాడుకుంటారు, ఒకరింటికి ఒకరు వెళ్తలే.
మీరు మీరేమన్నా
మరి మేము మా వంతు కృషిగా సర్పంచ్గా మరి ఇద్దరినే కూడా కూర్చోబెట్టి మరి సరి చేయడానికి అయితే చూస్తాను. మరి
ఏమున్నాయంటే ఒక దుర్గాదేవి ఆలయము, ఒక రచ్చబండ ఉన్నాయండి. దీని నిమిత్తం మా పూర్వీకుల నుంచి ఈరోజు కాదు, మేము ఒక మాకు యాభై సంవత్సరాలు సార్. ఈ యాభై సంవత్సరాల నుంచి మేము ఆడుకుంటున్నాం. అంతకుముందు నుంచి ఆడుకుంటున్నాం అంటే అది ఎన్నాళ్ళ నుంచి ఉంటుందో మీరు గమనించండి సార్. ఇది పంచాయతీదండి. పంచాయతీ బట్టలు ఇవ్వడానికి లీజుకి ఇచ్చారు, అంతవరకేనండి. కానీ ఇప్పుడు వాళ్ళు చేపలు పంపకం చేస్తున్నారు. వాటి వల్ల మాకు ఆరోగ్యాలు అనారోగ్యాలు జరుగుతున్నాయి. అయినా సరే మేము స్పందించలేదండి. ఎందుకంటే అందరం ఒకటే కాదని మేము స్పందించలేదు.
ఇక్కడ చేపలు చచ్చిపోతాం,
చేపలు చచ్చిపోవడం కూడా జరుగుతున్నాయండి, స్మెల్ రావట్లేదు.
స్మెల్ వచ్చేస్తాం.
అయినా సరే మేము వాళ్ళ మేము అన్నదమ్ముల భావంగా వెళ్ళిపోవడంలో మేమేం స్పందించలేదు సార్. ఒకసారి మీరందరూ ఆలోచించుకుని చేయండి. ఇంకొకటి, గ్రామ బహిష్కరణ చేశారని వాళ్ళ నాయకుడు ఎక్కడి నుంచో అనంతపురం నుంచి ఫోన్ చేశారు. ఆ నాయకుల్ని దయచేసి ఆ నాయకులను ఒకసారి వచ్చి చూడమనండి. మేము ఎప్పుడు చిన్నప్పటి నుంచి అన్నదమ్ముల భావంతో సోదరి భావాలుగా మేము వెళ్ళిపోతున్నాం. అలాంటి వాళ్ళు మాకు కూడా ఉంటాం. రచ్చబండ తీసేయాలి, దుర్గాదేవి ఆలయం తీసేయాలి అని వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారండి. హైకోర్టుకి వెళ్ళారు. మేము ఏంటంటే ఈవేళైనా రేపైనా వాళ్ళే రాజీకి వస్తారు, ఎందుకు గొడవలు ఎందుకని మేము ఇంతమంది మూడు వందల జనాభా ఉన్నా సరే మేము స్పందించలేదు సార్. కానీ వాళ్ళ తీవ్ర ఒత్తిడితోటి, అధికారులతోటి, కలెక్టర్ ఆదేశాలతోటి, హైకోర్టు నోటీసులతోటి వచ్చి కుక్కలైనతోటి మీకు ఇంకా వీడియోలు పెడతాను సార్. అవన్నీ ఇక్కడ జరిగిన సంఘటనలన్నీ మీకు మీడియా పెడతాను సార్, వీడియోలు పెడతా. అవన్నీ కూడా వస్తే మా గౌడ సంఘాలు అందరూ మా తీయకూడదని మేమందరం అడ్డుకున్నాం సార్. తర్వాత సెక్రటరీ గారి సహకారంతో మేము ఆఫ్ చేసి హైకోర్టు కూడా వెళ్ళామండి.
తీసారండి గడ్డి మెట్లు కట్ట తీసారు, ఇక్కడ అసలు ఎవరు ఆక్రమణలు లేవండి, ఎవరు ఆక్రమించుకున్నాయి లేవు.
గడ్డిమేట్లు చుట్టూరున్న గడ్డిమేట్లు తీస్తారు, క్లియర్ చేసేసారు. లేవు. ఈ ఒకటేనండి, దుర్గాదేవి ఆలయం ఒకటి, రచ్చబండ, పది మంది కూర్చునే రచ్చబండ.
ఈ కుర్చీలు కుర్చీలు రేగు చెట్లు చేయకూడదండి ఇక్కడ.
ఇది తీయడం ఎంతవరకు న్యాయమో ఎంతవరకు.